ప్రజలను మభ్యపెడుతూ రిషికొండపై విలాసవంతమైన భవనం నిర్మాణానికి బాధ్యులైన అధికారులను శిక్షించాలని పార్లమెంటు సభ్యుడు సీఎం రమేష్ డిమాండ్ చేశారు. విశాఖ భాజపా కార్యాలయంలో సీఎం రమేష్ కు అభినందన సభ నిర్వహించారు. విశాఖలో జరిగిన భూదందాలు, అన్యాయాలను ప్రభుత్వానికి తెలియజేస్తానన్నారు. రిషికొండపై భవన నిర్మాణాలు అత్యంత రహస్యంగా నిర్మించారంటూ విమర్శించారు.
ఇన్ని రోజులు ఏం చేశారో రిషికొండ పైన, ఈ రోజు ఇదే జగన్మోహన్ రెడ్డి చూశారు ఎంత విలాసవంతమైన ప్యాలెస్ కట్టుకున్నాడు. ఎవరప్ప సొమ్ము ఇది? ప్రజల సొమ్ము. ప్రజల సొమ్ము ఏ విధంగా దుర్వినియోగం చేశాడో మనం చూశాం. ఆయనకు మాత్రం విలాసవంతమైన బంగ్లా కావాలి, పేదలకేమో ఒక సెంటు ఇండ్లే కావాలంటే ఒక 5 సంవత్సరాల నుంచి ఒక ఫోటో కూడా బయటికి రాకుండా అంత ఏమి చేస్తుందో చెప్పకుండా ముందేమన్నారు, దాని ఉండేదనే మాడిఫై చేస్తున్నామన్నారు. మళ్ళా రకరకాలుగా రకరకాలుగా చెప్పారు. ఒక గెస్ట్ హౌస్ చేస్తున్నామన్నారు, లేదు దాంట్లో మామూలుగా టూరిజం డిపార్ట్మెంట్ వల్ల దానికి ఇచ్చేదానికోసం చేస్తున్నామని ఇంత అబద్ధాలు చెప్పి ప్రజాస్వామ్యంలో కోర్టులకు కూడా, కోర్టుకి, హైకోర్టుకి, సుప్రీంకోర్టుకి అన్ని అబద్ధాలు చెప్పి బూటకాలు చెప్పి ఎవరైతే కోర్టులో అఫిడవిట్ ఫైల్ చేసినారో ఆ అధికారులందరినీ కూడా ఈ రోజు రెస్పాన్సిబిలిటీ చేసి వారిని శిక్షించాలని చెప్పేసి నేను ఈ సభాముఖం తెలుస్తున్నా. అఫీషియల్ గా కూడా నేను లెటర్ పెడతాను, ఈ పార్లమెంటు దృష్టికి తీసుకుపోతాను, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోతాను.